Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 11వ తేదీ 12వ నెల 2022 జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల మార్కెట్లో మన గోరంట్ల నరసింహారెడ్డి అన్నగారు మరి ఈ వారం కూడా మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం నాలుగు అన్న పళ్ళు, రెండా రెండా నాలుగా, నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలను అయితే పట్టడం అయితే జరిగింది. మరి ఈ వారం మార్కెట్ ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు, వీటి ధరలు మరి తెలుసుకుందాము. మరి ఒక రెండు కాడీలు అయితే వేసుకొచ్చినట్టు, ప్రస్తుతానికి ఒక కాడ అమ్మారు, మరొకటి ఉందని చెప్తున్నారు. మరి చూద్దాము వీటి ధరలు ఏ విధంగా చెప్తున్నారు. మరి మొదటిగా వీటి కలబాగలు అయితే చూస్తున్నారు. ఇవేం చెప్తున్నా కాడి రేటు? 1.25. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. మరి రెండు రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయట. బాబోతన్నా గెలలో సేద్యం పండ్లు భరోసా, మంచి భరోసా ఉన్నాయట. అవునవును ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్యం పండ్లు కూడా మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? గోరంట్ల, సత్యసాయి జిల్లా గోరంట్ల వాసులు. మరి వారి వారి మా వీడియోలో అయితే మనం ఒక నాలుగు మార్కెట్లు అయితే చాలా చూస్తున్నారు. ఈ వారం కూడా సైజులో తీసుకురావడం జరిగింది. మరి 1,25,000, 1,25,000 చెప్తున్నారు కదా. మరి ఫిక్స్ రేట్ 1.20 లోపల ఏమైనా చిన్న పైన లక్ష పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారు. మీ పేరు? నరసింహ. మరి మీ నెంబర్ చెప్పండి. 8790634209. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. దేశపు సీమ దూడలు మరోసారి చెప్తున్నాం, కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయట. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, ఈ విధంగా ఉన్నాయి దూడలు. రైట్.